Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ ఏంటంటే మార్నింగ్ 5:30 వరకే నిద్ర లేచాను. ఇంట్లో కొంచెం ఎక్కువ వర్క్ ఉండాను అనమాట, ఇంకా అందుకని మెలకు వచ్చేసింది. సో నార్మల్గా అయితే 6:30 వరకు అలా లేస్తాను కదండి. ఇంక ఇవాళ పని అంతా అలాగే ఉంది అని మైండ్లో అదే తిరుగుతూ ఉందన్నమాట. నిన్న హెల్త్ బాగాలేక కొంచెం వర్క్స్ ఏమీ చేసుకోలేదండి, రెస్ట్లోనే ఉన్నాను. ఇంకా ఇంటి ముందు అయితే రోడ్లు తవ్వారని చెప్పాను కదండి. సో ఇలా అయితే ఉన్నాయి. క్లియర్ అయితే అయింది, కానీ నడిచేటప్పుడు మొత్తం మట్టి మట్టి చెప్పులతోటి పైకి వచ్చేస్తుంది అనమాట. కొంచెం మెస్సి మెస్సిగా అయిపోతుంది మెట్లు కానీ, తర్వాత బాల్కనీ కానీ అదంతా కూడా మట్టి మట్టి అయితే అయిపోతూ ఉందన్నమాట. ఇంకా ప్రతిరోజు లేవగానే వంట చేసుకుంటాను కదండి. వాళ్ళైతే వంటగది ఇలా ఉంది. ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూసారు కదా. మీరు నమ్ముతారో లేదో నైట్ అంతా గిన్నెలు ఉన్నాయండి నా కలలో అయితే. క్లీన్ చేయలేదు, క్లీన్ చేయలేదు, ఇదే తిరుగుతూ ఉందన్నమాట. మార్నింగ్ వర్క్ అవుతుందో లేదో, వంట చేయగలనో లేదో టైంకి అని అదే తిరుగుతూ ఉందండి నా బ్రెయిన్లో. ఇంకా ఫస్ట్ అయితే క్లీనింగే స్టార్ట్ చేస్తున్నానండి వాళ్ళైతే, అందుకే కొంచెం ఎర్లీగా లేచాను. వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు నిద్ర కూడా సరిగా పట్టదండి నాకైతే. సో నేను త్వరగా లేవాలంటే పనులన్నీ కూడా పెండింగ్లో పెట్టేసుకున్నాను అనుకోండి, ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది. అంటే ప్రతిరోజు మెలకు రావట్లేదు, లేవలేకపోతున్నానని చెప్తా ఉన్నాను కదా. సో దానికి ఇదేనేమో పరిష్కారం అనిపించింది నాకైతే. పనంతా పెండింగ్లో ఉండడంతో దెబ్బకు మెలకు వచ్చేసింది మార్నింగు. ఇంకా లేవగానే కొంచెం బ్రష్ చేసుకుని చల్లని నీళ్ళ మొహం మీద వేసుకుని ఫేస్ వాష్ అయితే చేసుకున్నానండి. అంటే కొంచెం నిద్రమత్తు పోవాలి, ఇంకా కొంచెం అలర్ట్గా ఉండాలనేసి ఫేస్ వాష్ చేసేసుకుని చల్లటి నీళ్ళతోటి వచ్చి గిన్నెలు అయితే స్టార్ట్ చేశాను అనమాట ఫస్ట్. ఇంకా గిన్నెలన్నీ వాష్ చేసి గ్యాస్ తర్వాత కౌంటర్ టాప్ అదంతా కూడా క్లియర్ చేసేసి ఇంకా అప్పుడే కుక్ చేద్దామని అనుకుంటున్నా. మెస్సీ మెస్సీగా ఉంటే నాకు అసలు వండాలనిపించదండి. తర్వాత ఆ ప్లేస్ని కూడా హార్ట్ఫుల్గా యూజ్ చేసుకోలేను. ఇంకా వండేటప్పుడు ఏంటంటే కొంచెం కటింగ్ అది ఇది చేసేది ఉంటుంది కదా, కౌంటర్ టాప్ మీద పెట్టి కట్ చేస్తూ ఉంటామా, తర్వాత నాకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట ఇలా మెస్సీ మెస్సీగా ఉంటే. అందుకే లేట్ అవ్వకూడదు అనేసి కొంచెం ఎర్లీగా లేచి పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇవాళ అయితే అసలు బోలెడన్ని పనులు చేసుకున్నానండి ఎర్లీ మార్నింగ్ లేచి. సో త్వరగా లేవటం వల్ల పని కూడా నాది ఫాస్ట్గా అయిపోయింది. నార్మల్గా అయితే ముందు రోజే నేను అన్ని పనులు చేసేసుకుంటానండి. సో మార్నింగ్ కుకింగ్కి లేట్ అవ్వకూడదు అనేసి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటానన్నమాట. కానీ నిన్న హెల్త్ ఇష్యూ రావటం వల్ల ఏంటంటే పనులన్నీ కూడా పెండింగ్లో ఉండిపోయినాయండి. అసలు ఇల్లు కూడా కొంచెం మెస్సీ మెస్సీగా ఉండిపోయింది, ఏం క్లీన్ చేయలేకపోయాను అనమాట. ఇంకా అందుకనే నిన్నంతా కొంచెం ట్యాబ్లెట్స్ అవి వేసుకుని రెస్ట్లో అయితే ఉన్నాను. రెస్ట్లో ఉన్న తర్వాత ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ ఫ్రెష్గా పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. సో ఒక్కరోజు బద్దగించినా కూడా నెక్స్ట్ డేకి మనకే మళ్ళీ పని అనేది ఎక్కువైపోతుంది కదండి, ఇది అందరికీ తెలిసిన విషయమే.
అందుకే ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే బెటర్. కానీ ఇలా హెల్త్ ప్రాబ్లమ్ అలా వచ్చినప్పుడు అయితే ఏం చేయలేము కదండి. ఖచ్చితంగా తగ్గే వరకు మనం రెస్ట్లో అయితే ఉండాలి. ఇంకా మా హస్బెండ్ ఇంట్లో ఉంటే ఆయన కూడా నాకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతారు. కానీ ఆయన కూడా ఫుల్ బిజీ అనమాట. ఇంకా పని అంతా అలాగే ఉండిపోయింది. మెయిన్ మెయిన్గా ఏమేమి అవసరం అది మాత్రమే చేసుకుంటా ఉన్నాను. ఇంకా గిన్నెలన్నీ కూడా వాషింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా టైం పట్టేసింది. 40 మినిట్స్ అయితే తీసుకున్నాను నేను గిన్నెలన్నీ వాష్ చేయడానికి. ఇంకా ఇప్పుడు కౌంటర్ టాప్, గ్యాస్ కూడా క్లియర్ చేసేద్దామని అనుకుంటున్నా. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ముందు రోజే మనం ఇవన్నీ చేసేసుకోవాలండి. లేదంటే మార్నింగ్ అసలు చాలా టైం టేకింగ్ అనమాట. మనకి టైం అంతా ఇక్కడే వేస్ట్ అయిపోతూ ఉంటుంది. సో ముందు రోజే మనం బాసనలన్నీ వాష్ చేసేసుకొని, కౌంటర్ తర్వాత గ్యాస్ అంతా కూడా క్లియర్ చేసేసుకుని పెట్టుకున్నాం అనుకోండి. సో మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా మనకి డే అనేది స్టార్ట్ అవుతుంది. వర్క్స్ కూడా మంచిగా చేసుకోగలుగుతాము. అలా కాకుండా ఉదయాన్నే లేచి క్లీనింగ్స్ పెట్టుకున్నాం అనుకోండి, సగం ఎనర్జీ అక్కడే లాస్ అయిపోతుంది. మళ్ళీ మనకి కుక్ చేయడానికి ఇంట్రెస్ట్ అనేది రాదనమాట. ఇంకా అందుకనే ముందు రోజే ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకొక పక్క మా హస్బెండ్ కూడా లేచారండి. ఆయన నాకు వెజిటేబుల్స్ కట్ చేసేస్తున్నారు. దొండకాయ కూర చేద్దామని అనుకుంటున్నా, దానికి సంబంధించి ఆయన కటింగ్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ బయట కూర్చొని చేస్తున్నారు. నేను ఇదంతా క్లియర్ చేస్తున్నాను కదా, ఇంకా అందుకని ఆయన బయట కూర్చొని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా అలాగే దొండకాయలు కూడా తీసిచ్చాను. అవి కట్ చేస్తూ ఉన్నారనమాట. ఇలా నాకు హెల్ప్ఫుల్గానే ఉంటారండి మార్నింగ్ టైంలో. ఏమైనా కటింగ్ అలా చేసిమ్మన్నా కూడా ఇస్తూ ఉంటారు. కానీ మ్యాక్సిమం నేనే చేసుకుంటూ ఉంటాను. ఇలా ఎక్కువగా వర్క్ ఉన్నప్పుడు, పనులు పెండింగ్లో ఉండిపోయినప్పుడు లేట్ అవుతూ ఉంటుంది కదండి. సో అలాంటప్పుడు నాకు కటింగ్ అదంతా కూడా చేసిస్తారు. ఇంక ఇక్కడ నేను కౌంటర్ క్లియర్ అయిన తర్వాత గ్యాస్ కూడా ఒకసారి ఇలా క్లీనింగ్ స్ప్రే చేసేసుకుని తుడిచేసుకుంటున్నానండి. సో లేట్ అవుతున్నా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా క్లీనింగ్ చేసుకుని వంట స్టార్ట్ చేయాలని అనుకుంటున్నా. లేదంటే ఇంకా రోజంతా నాకు సాటిస్ఫాక్షన్ ఉండదండి. ఇలా మెస్సీ మెస్సీగా ఉన్నప్పుడు అస్సలు చేయలేను అనమాట. ఇంకా అందుకనే క్లియర్ చేసేసుకుంటున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. Cleaning and organisation, cooking videos అయితే చేస్తూ ఉంటాను. సో మీ అందరికీ నా వీడియోస్ ఖచ్చితంగా నచ్చుతాయి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి వీడియోని, ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. లైక్ చేయడం వల్ల మాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఇంకా వీడియోలు పెట్టడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. అలాగే ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది నా ఛానల్ అనేది. కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంకా నా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 6:40 అవుతుందండి టైం వచ్చేసి. ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ రైస్ కావాలండి, ఎందుకంటే మా హస్బెండ్ వెళ్ళిపోతారు కదా 7:30కి, ఆయన మళ్ళీ స్టార్ట్ అయిపోతారు అనేసి ఫస్ట్ రైస్ పెట్టుకున్నా. తర్వాత కూర కూడా స్టార్ట్ చేస్తున్నానండి ఇటు సైడ్ వచ్చేసి. ఇంకా దొండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి పెట్టారు కదండి. ఇంకా అందుకనే ఫాస్ట్గా కర్రీ కూడా స్టార్ట్ చేస్తున్నా. ఒక పక్క రైస్ పెట్టుకుని ఒక పక్క కూర చేసుకుంటా ఉన్నాను. నిన్న ట్యూస్డే రోజు మా ఇంటి సైడ్ వెజిటేబుల్ మార్కెట్ అయితే పడింది. సో వెళ్దామని అనుకున్నాను, కానీ ఇంకా హెల్త్ బాగాలేకపోవడం వల్ల వెళ్ళలేకపోయాను. ఒకటి చీపురు తీసుకుందామని అనుకున్నానండి. బయట ఊడ్చే చీపురు ఖరాబ్ అయిపోయిందనమాట, పడేసేసాను. సో లోపల బయట కూడా ఒకటే చీపురు అయిపోయింది. అది కాకుండా కొంచెం చిన్నగా అయిపోయింది కదండి, ఊడవటానికి ఇబ్బంది అయిపోతుంది. సో ఒకటి జాడకట్టు తీసుకుందామని వెళ్దాం అనుకున్నా, కానీ హెల్త్ ఇష్యూ వల్ల వెళ్ళలేకపోయాను.
ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయండి, మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. నిన్నటి నుంచి పడుతూనే ఉంది వర్షం అయితే. ఇంక ఇక్కడ దొండకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. గ్రేవీ టైప్లో చేసేస్తున్నాను, కొంచెం పాపకి కలపడానికి కూడా బాగుంటుందనేసి. ఇంకా ఇడ్లీ పిండి కూడా కలుపుకున్నానండి నైట్. సో అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకుంటున్నా. సరిగ్గా పొంగలేదండి పిండి అయితే, చల్లగా ఉండటం వల్ల మరి ఏంటో అర్థం కాలేదు. అంటే వర్షం పడటం వల్ల ఏంటంటే చల్లదనానికి పిండి అనేది సరిగ్గా పొంగదండి. అక్కడికి నేను బయటనే పెట్టుకున్నా, ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టలేదు. ఎందుకో సరిగ్గా పొంగలేదు పిండి అయితే. ఇంకా 2 రేకులు మాత్రమే వేస్తున్నానండి పాపకి నాకే. మా హస్బెండ్ అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు. రైస్ అవ్వగానే ఆయనకి బాక్స్లో పెట్టిచ్చేస్తే ఆయన స్టార్ట్ అయిపోయారు వర్క్కి అయితే. ఇంకా టిఫిన్ అదంతా కూడా స్కూల్లోనే చేస్తారండి ప్రతిరోజు అంతే, ఈరోజే కాదు. ఇంకా పాప కూడా లేచింది, లేచి తన బుక్స్ అన్నీ కూడా చూసుకుంటా ఉంది. ఫ్రెష్ అప్ అయిపోయిందండి, బ్రష్ స్నానం అన్నీ అయిపోయినాయి. ఇంకా తనకి జడలు అయితే వేసేది ఉంది, టిఫిన్ కూడా పెట్టేది ఉందన్నమాట. ఇంకా అందుకనే ఫాస్ట్గా ఇడ్లీ పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంకా చూసుకుంటూ ఉంటుందండి లేచి, నేను నైట్ హోంవర్క్ రాసానా లేదా అనేసి చెక్ చేసుకుంటూ ఉంటుంది పాప అయితే. చాలా గుడ్ గర్ల్ అండి మా పాప. స్కూల్ నుంచి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి బుక్స్ తీసుకుని కూర్చుంటుంది. వర్క్ ఏమేమి ఇచ్చారా అని చెక్ చేసుకుని మొత్తం రాసుకుంటూ ఉంటుందండి. అసలు పెండింగ్లో ఉంచదో ఏ వర్క్ ఉన్నా కూడా. టీచర్ ఎలా చెప్తారో అలాగే ఫాలో అవుతుంది ప్రతిదీ కూడా. ఏమన్నా మనం ఎక్స్ట్రాగా చెప్పినా కూడా తను తీసుకోదు, లేదు మా టీచర్ ఇలాగే చెప్పారు అని చెప్తూ ఉంటుంది అనమాట. సో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంకా మాకు అసలు ఏం తెలియదు, మొత్తం వాళ్ళ టీచర్కి తనకే తెలిసినట్టు మాట్లాడుతుంది మా పాప అని అనుకుంటాను నేనైతే. ఇంకా అలా అనమాట. బాగా భయపడుతుందండి, టీచర్ తిడతారు అని అంటది ప్రతిదానికి. నిజంగా వాళ్ళు తిడతారో లేదో తెలియదు కానీ తను అలాగే చెప్తుంది మాకు. కానీ తిట్టరండి స్కూల్లో, పిల్లలు కదా, తిట్టరు, మంచిగానే చూసుకుంటారండి పిల్లల్ని అయితే. ఇంకా తను ఫ్రెష్ అయిపోయి బుక్స్ చూసుకుంటా ఉంది, అన్నీ రాసుకున్నానా లేదా అనేసి చెక్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా ఇడ్లీలోకి నేనైతే పల్లీ టమాటా చట్నీ చేశానండి. తనకైతే వేసి ఇచ్చేస్తున్న పాపకి, లేట్ అవుతుంది కదా, తను తినడానికి కూడా టైం పట్టేస్తుంది. మనకేమో ఫీడ్ చేసేంత టైం ఉండదు, మార్నింగ్ కొంచెం హడావిడిగా ఉంటుంది. ఇంకొంచెం ఎర్లీగా లేస్తే సరిపోతుందండి. సో ఇవాళ ఏంటంటే ఎక్కువ వర్క్ ఉందని తొందరగా లేచాను. అలా కాకుండా వర్క్ ఏం లేకపోయినా కూడా అదే టైంకి లేచామనుకోండి, ఇంకా మనం కొంచెం టైం సేవింగ్ అయితే చేయొచ్చు అని అనిపించింది నాకైతే. ఇంకా ఇడ్లీ పెట్టేసి పాపకి ఇచ్చేసానండి, తను తింటూ ఉంటుంది. ఈ లోపల తనకి నేను రైస్ వేసేసి కొంచెం కలిపేస్తానండి, బాక్స్లో కలిపెట్టేస్తూ ఉంటాను. సో స్కూల్లో ఏంటంటే అంతమంది పిల్లల్లోనూ వాళ్ళు సరిగా కేర్ చేయరనమాట. అందుకనే మనమే ఇంట్లో కలిపెట్టేసామనుకోండి, తను హ్యాపీగా తినేస్తుంది అనమాట. ఒక బనానా పెట్టానండి, ప్రొమాగ్నెట్ అడుగుతుంది, ఇంకా అది కూడా ఒలవాలంటే ఇప్పుడు టైం సరిపోదు అన్షు, రేపు పెడతానులే అని చెప్పేసి ఒక బనానా ఉంటే వేసి ఇచ్చేసాను అనమాట. పిలకలు కూడా వేసానండి, I mean జడలు వేసేసరికి చాలా టైం పట్టేస్తుంది ఆమెకి. ఇంకా ఇలా రెడీ చేపించేసి నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి తనకి తీసుకెళ్ళి వదిలేసి వస్తానన్నమాట. వచ్చిన తర్వాత నేను కూడా ఇడ్లీ వేసుకొని తినేసానండి.
ఇంకా ముందు బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత మిగిలిన వర్క్స్ చేసుకుంటూ ఉంటాను. బట్టలు అయితే ఉన్నాయి ఇవాళ. లాస్ట్ సండే ఉతికాము, 2 డేస్ అయిపోతుంది. సో 2 డేస్కి ఒకసారైనా వాష్ చేయకపోతే ఎక్కువ బట్టలు అయిపోతున్నాయండి, ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా అందుకే బట్టలన్నీ కూడా నానబెట్టేసుకుని టీవీ షెల్ఫ్స్ అన్నీ కూడా డస్టింగ్ చేసుకున్నాను ఇవాళ. డస్టింగ్ చేసి ఇంకా సోఫా బెడ్ అంతా కూడా నీట్గా సెట్ చేసేసుకొని ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నా ఫస్ట్ అయితే. సో జాడకట్ట చూసారు ఎలా ఉందో, అసలు రావట్లేదండి దుమ్మంతా కూడా, చిన్నగా అయిపోయింది. ఒకటి తీసుకుందామని అనుకున్నా కానీ మార్కెట్కి అయితే వెళ్ళలేదు. సో నెక్స్ట్ వీక్ అయితే ట్రై చేయాలి. ఇంక ఇవాళ త్వరగా లేవటం వల్ల ఏంటంటే నా పనులన్నీ కూడా ఫాస్ట్గా అయిపోయినాయి అండి. 10 వరకే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. పాపని 8:30 వరకు స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసిన తర్వాత ఇంకా బట్టలన్నీ కూడా వాషింగ్కి వేసేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుని 10 వరకే పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నా. బోలెడన్ని పనులు చేసుకున్నానండి. వాళ్ళైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో పని లేకపోయినా కూడా ఇలా ఎర్లీగా లేవగలిగితే బాగుంటుంది. సో ట్రై చేయాలి నేనైతే. ఇంకా అనిపిస్తుంది నాకైతే ఏం పని లేదు కదా అని, ఇంకా కొద్దిసేపు పడుకుందామని అనిపిస్తూ ఉంటుంది మార్నింగ్. నైట్ ఏమో తొందరగా నిద్ర పట్టదండి, మార్నింగ్ ఏమో మెలకువ రాదు. సో అలా సఫర్ అవుతూ ఉన్నానన్నమాట. ఇంకా తొందరగా లేస్తేనే బెటర్ అండి. ట్రై చేస్తాను నేను ఈ వీక్ అంతా కూడా త్వరగా లేవటానికి. ఇల్లు క్లీన్ చేసే ముందే ఫస్ట్ బాల్కనీ క్లియర్ చేసేసానండి. కిందకి డౌన్లోకి స్టెప్స్ ఉంటే అవి కూడా ఊడ్చేసి వచ్చానన్నమాట. ఇంకా తర్వాత ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. తర్వాత లాస్ట్కి బట్టలన్నీ కూడా ఉతికేసి ఆరబెట్టేసుకున్నానండి. ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు, 2 డేస్కి ఎన్ని బట్టలు అయిపోతే, 1 వీక్ ఉతకకపోతే ఇంకెన్ని బట్టలు అవుతాయని అనిపించింది నాకైతే. సో 3 మెంబర్స్ బట్టలు అండి ఇవి. ఒక వాషింగ్ మిషన్ కొనుక్కుంటే బాగుండేది. మా హస్బెండ్ అడుగుతా ఉన్నాను, ఆయన అయితే ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఇంకా ఇల్లు క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో ఎన్ని పనులు నాకు 10:30 వరకే కంప్లీట్ అయిపోయినాయి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఒక ఫ్లో అనేది ఉంటుంది కదండి. సో మార్నింగ్ వరకే మనం పనులన్నీ ఫాస్ట్గా చేసుకోగలుగుతాము. సో ఆ ఫ్లో అనేది మిస్ అవ్వకుండా పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను ఇవాళ అయితే. మార్నింగ్ 10-11 వరకేనండి పని చేయాలి అని యాక్టివ్గా ఉంటుంది బాడీ. ఆ తర్వాత రిలాక్సేషన్కి వచ్చేస్తుంది అనమాట. సో ఆ టైంలోనే మనం ఏ పనైనా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటే మనకి పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది. So thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.